సనాతన ధర్మం సాంప్రదాయం ప్రకారం తిలకధారణకు చాలా విశిష్టత ఉంది. ఈ తిలకధారణ ఎందుకు చేస్తారంటే శరీర భాగాల్లో మొత్తంలో ప్రధానమైంది శిరస్సు. ఆ శిరస్సులో ఇంకా ప్రధానమైంది ఆజ్ఞాచక్రం. సో ఈ ఆజ్ఞాచక్రం దగ్గర మంగళ వాక్యాలతో తిలకధారణ చేయడంలో ఆధ్యాత్మిక అర్థం ఏమిటి అంటే, ఆ సాంప్రదాయాల ప్రకారం ఆ, మూడు రక వైష్ణవ ధారణ అని, శివధారణ అని అలా రకరకాలుగా ఉంటాయి. కానీ ఆ తిలకం పెట్టడంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, చందనస్య మహత్పుణ్యం పవిత్రం పాపనాశనం ఆపదాం హరతే నిత్యం లక్ష్మీ తిష్టతి సర్వదా అని ఒక మంత్రంతో, మంత్రోచ్చారణతో ఆ తిలకాన్ని దిద్దుతారు. ఎందుకంటే ఆ ఆ చందన ధారణ ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆ ఆజ్ఞాచక్రం దగ్గర వాళ్ళకి జ్ఞాన ప్రచోదన జరిగి వాళ్ళు మాట్లాడే వాక్కు, వాళ్ళ నోట్లోంచి వచ్చే శబ్దము శ్రేష్టత కలిగినటువంటి విషయాలు వాళ్ళు అప్పటి నుంచి మాట్లాడాలి అని ఒకటి, భగవంతుని నేను నమ్ముతున్నాను, భగవత్ సాంప్రదాయంతో ఇప్పటి నుంచి ఉంటాను అనే ప్రతిజ్ఞతో ఒకటి, వీటన్నిటికీ ఆ తిలక ధారణ అనేది ప్రతీక అన్నమాట. అయితే ప్రత్యేకంగా పెళ్లి పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి పెట్టేటువంటి ఆ కళ్యాణ తిలకంలో విశిష్టత ఏమిటి అంటే, మూడుగా గీస్తారు. మూడు గీతలకి కొంచెం ఇట్లా వంపు అందం కోసం తీశారు, కానీ యాక్చువల్ గా అయితే మూడు గీతలు, మూడు గీతలు మూడిటికి ప్రతీక. శబ్దము, వాచకము, శ్రేష్టత. అంటే వాళ్ళు వచ్చే వాళ్ళ నోట్లోంచి వచ్చేటువంటి శబ్దానికి ఒక అర్థం ఉండాలి. శబ్దంతో కలిగినటువంటి ఆ వాచకం అంటే మాట, ఏదైతే మాట మాట్లాడుతున్నారో అది చాలా విశేషతను కలిగి ఉండాలి. అంటే అలాంటి విశేషమైన వైశిష్ట్యమైన మంచి మాటలనే వాళ్ళు మాట్లాడతారు అని వాళ్ళు అప్పటి నుంచి ప్రతిజ్ఞ చేస్తున్నట్టు ఒకళ్ళకొకళ్ళు. అందుకని వధూవరులకు ఇప్పటి నుంచి మీరు మాట్లాడే మాట, మీ నోట్లోంచి వచ్చే శబ్దము విశిష్టమైనటువంటిది కలిగి విశ్వానికి ఉపయోగపడేలాగా మీ వాక్కులు ఉండాలి అనే ఒకటి ఇక్కడి నుంచి ప్రారంభమవుతుంది. వాళ్ళ దగ్గర నుంచి ప్రతిజ్ఞ తీసుకోవడం, అది తిలకధారణకు ఉన్నటువంటి విశిష్టత. సో యా.